ఇవి sweet corn వడలండి. చూడండి, ఇందులో కారం అనేది వేయలేదు, పచ్చిమిరపకాయలు అనేవి వేయలేదు. ఇందులో పచ్చిమిరపకాయలు వేసాము. ఇవేమో మాకు, ఇదేమో మా బాబుగాడికి. ఎలా వచ్చాయి చూడండి. Hi, welcome to my channel. ఈరోజు నేను ఇది sweet corn ఉంటుంది కదా, sweet corn ఇప్పుడు ఈ సీజన్లో ఎక్కువ దొరుకుతుంటుంది కాబట్టి ఇది మనం తింటే హెల్త్కి చాలా మంచిది. ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. అలాగే పిల్లలకి పెట్టినా చాలా బాగుంటుంది. కానీ ఇలాగే తినిపిస్తే వాళ్ళు తింటారు కానీ ఎక్కువ తినలేరు, ప్లస్ డైజెషన్ అనేది సరిగా అవ్వదు. కాబట్టి దీన్ని స్నాక్స్ మనం ప్రిపేర్ చేసుకొని తినొచ్చు అనమాట. ఇది నేను వడల్లాగా చేస్తాను అండి. కంప్లీట్ ప్రాసెస్ చూద్దాం రండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ రండి చూపిస్తాను. జీలకర్ర, కొంచెం కొత్తిమీర, ఆనియన్, ధనియాల పౌడర్, కరివేపాకు, శనగపిండి అండి. కొంచెం బైండింగ్ కోసం మనకు శనగపిండి అవసరమై ఉంటుంది. సాల్ట్, పచ్చిమిరపకాయలు. మీకు ఎంత కారం కావాలో దాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఓకేనా? దీన్ని ఫస్ట్ మనం కచ్చపచ్చగా మిక్సీ పట్టేద్దాం. ఓకే, చూడండి, మిక్సీ పట్టేసిన బేబీ కార్న్ అండి, sweet corns. చూసారా ఎలా ఉందో, కచ్చపచ్చాక చేసింది. కాకపోతే ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ విధంగా వస్తుంది. దీంతో మనకి వడలు చేయడానికి సరిగా రాదు కాబట్టి మనకి బైండింగ్ కోసం శనగపిండి తీసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుంది. అలాగే బైండింగ్ కరెక్ట్గా ఫామ్ అవుతుంది. చూడండి నేను ఏమేమి వేస్తున్నాను. కొంచెం సాల్ట్ అండి, ఇలా మంచిగా మిక్సీ చేసేసుకోవాలి. ఓకే, కరివేపాకు ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి. నెక్స్ట్ ఆనియన్స్ వేసాక బాగా పిసకద్దండి, ఎందుకంటే ఆనియన్స్ వేసినాక పిసికేస్తూ ఉంటే మనకి వాటర్ ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది. ఆనియన్స్లో నుంచి వాటర్ వాటర్ అయిపోద్ది అనమాట. అందుకనే, ఎందుకంటే మనకి ఇక్కడ స్వీట్ కార్న్లోనే మనకి వాటర్ ఎక్కువ ఉంది కదా. ఓకే, వేసా అండి. కొంచెం జీలకర్ర చూడండి. తర్వాత కొంచెం ధనియాల పౌడర్, నెక్స్ట్ శనగపిండి అండి. ఇది మనము ఎంత సరిపోతుందో అంత వేసుకోవాలండి. మీరు వాడే స్వీట్ కార్న్కి ఎంత వాటర్ వస్తాయో, మనకి వడలు వేయడానికి ఎంత సరిపోతుందో దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి.
నేను పచ్చిమిరపకాయలు ఇంకా వేయలేదండి, ఎందుకంటే ఫస్ట్ మా బాబుకు వడలు వేసేద్దామని. పచ్చిమిరపకాయలు ఉంటే ఎక్కువ కారం ఉంటుంది కదా, అందుకని మళ్ళీ వాడు తిండు. సరే, ఇలా మొత్తం కలుపుకోండి. శనగపిండి ఇవన్నీ కలిపేసుకుంటే ఈ విధంగా వచ్చింది నాకు. దీంతో మనం వడలు చేసి చూద్దాము. ఫస్ట్ ఇట్లా కవర్ తీసుకోండి, అయితే కాటన్ క్లాత్ అయినా తీసుకోవచ్చు. ఇట్లా తీసుకొని వాటర్తో తడిపేసి ఈ విధంగా మనం చేసుకొని లడ్డులాగా నేను ఇలా అంటే సరిపోతుందండి. వచ్చింది కదా వడలాగా, కాబట్టి మనకి ఇంత సరిపోతుంది. ఇంకా మీకు రాకపోతే శనగపిండి కలుపుకోండి. ఓకే, దీన్ని ఇంకా చూడండి కాగిన వేడి ఆయిల్లో వేసేసుకుందాం. మనం కదపొద్దండి వేసినాక, ఎందుకంటే మెత్తగా ఉంటుంది కదా. కొంచెం వేగాక మొత్తం vada గట్టి పడుతుంది. గట్టిగా ఉన్నాక మనం కదిపేసుకుంటే సరిపోతుంది. ఇంకో సైడ్ టర్న్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఇలా ఒకదాని పక్కన ఒకటి వేసేసుకోవచ్చండి, మంచిగా వచ్చేస్తూ ఉంటాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. Vada లోపల వరకు కుక్ అవ్వాలి కదా. నేను ఇంకా పచ్చిమిరపకాయలు ఏం కలపలేదండి, కొన్ని మా బాబుకి వేసేసాక అప్పుడు కలుపుతాను. అయిపోయింది. ఇదిగోండి, సెకండ్ వైపుకి తిప్పుకున్నాం కదా, ఇలా వేగుతున్నాయి. మనం పద్దాక కలుపుకూడదండి, ఎందుకంటే ఇవి చాలా స్మూత్గా ఉంటాయి కదా, బ్రేక్ అయిపోతుంది అనమాట, పగిలిపోతాయి. కాబట్టి అవే వేగుతాయి. మనం జస్ట్ వన్ సైడ్ వేగిపోయాక ఇంకో సైడ్ తిప్పుకుంటే సరిపోతుంది అంతే. ఇలాగా మెల్లగా తిప్పేసుకుంటే జరిగిపోతాయండి, ఇబ్బంది ఏమి ఉండదు. మీకు చేస్తే అర్థమవుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మీరు బయట తిని ఉంటారు కదా హోటల్స్లో, అలా వడల కన్నా మసాలా వడల కన్నా ఇవి ఇంకా డిఫరెంట్గా ఉంటాయి. మీకు ఇంకొకసారి నేను మసాలా vada కూడా చూపిస్తాను, అది నేను ఇంకా చాలా బాగా చేస్తానండి. ఎందుకంటే మసాలా వడలు అంటే మా హస్బెండ్కి చాలా ఇష్టం కాబట్టి దాన్ని ప్రాక్టీస్ చేయించాడు అనమాట. ప్రాక్టీస్ చేయడం వల్ల నాకు ఇంకా ఇప్పుడు పర్ఫెక్ట్గా చేస్తాను. ఇదిగోండి, ఇవి అన్నీ కంప్లీట్ అయిపోయాయి కదా, చూసారా ఎంత బాగున్నాయో చూడడానికి కలర్ఫుల్గా. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇంకేమైనా డౌట్ వస్తే నాకు అడగండి, ఓకేనా? చూడండి, మళ్ళీ ఇంకొకసారి వేస్తున్నాను. ఇవి పచ్చిమిరపకాయలు కలిపినవండి కాబట్టి సపరేట్గా తీసుకుంటాము.
Mommy, mommy, mommy,
ఇంకా వేసేసుకుంటే అయిపోతుంది.
mommy, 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 mommy.
ఇలా మనం చేస్తూ ఉంటే వచ్చేస్తుంటాయండి. అయితే మనకి ఏమవుతుందంటే ఆనియన్స్ మనం ఎక్కువ పిసికేస్తే కనుక వాటర్ ఎక్కువ వచ్చేస్తాయి. వాటర్ ఎక్కువ వచ్చేయడం వల్ల మనకి ఇలా structure అనేది రాదండి.
Daddy, what I am
కాబట్టి ఆనియన్స్ వేసాక ఎక్కువ పిసకకండి, Just తిప్పాలంతే.
this is no.
ఇప్పుడు లాస్ట్ పిండి అయిపోవచ్చిందండి. ఇప్పుడు మనకి ఇంకా సరిగా రావట్లేదు, ఏమన్నా ఇబ్బంది అవుతుంది అన్నా కూడా ఇలా పిండి కలుపుకోవచ్చు అనమాట. కలుపుకొని ఇలా ఇలా మనం తిప్పేసుకుంటే మంచిగా సరిపోతుంది. ఎందుకంటే ఆనియన్స్ ఉన్నాయి కదా ఆల్రెడీ, మనం సాల్ట్ ఇవన్నీ వేయడం వల్ల ఆనియన్స్ వాటర్ వదిలేస్తూ ఉంటుంది అనమాట. దానివల్ల మనకి చేయడానికి సరిగా రాదు, డిస్టర్బెన్స్గా ఉంటుంది. అలాంటప్పుడు మనం శనగపిండి ఇలా సపరేట్గా మనం పక్కనే పెట్టుకున్నాం అనుకోండి, కలుపుకుంటూ చేసేయచ్చు. అంతే అండి, ఇబ్బంది ఏమి ఉండదు, చాలా బాగా వస్తుంది. ఒకసారి చెయ్యండి, అర్థమవుతుంది మీకే. ఎంత రౌండ్గా చక్కగా ఉన్నాయి కదా, టేస్ట్ కూడా అంత బాగా వస్తాయి. నాకు ఇట్లాంటి డీప్ ఫ్రై ఐటమ్స్ చేయాలంటే ఫస్ట్ చాలా భయం వేసేది, కానీ ఇప్పుడు నేను చాలా సింపుల్గా చేసేస్తాను. ఎందుకంటే ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వస్తుంటుంది అంతే. ఫస్ట్లో ఏం అర్థం కాదు, తర్వాత మనమే కొత్తగా థింక్ చేసి కూడా చేస్తాము. అలాగే చేసిందే ఇది. ఈ బేబీ కార్న్ తోటి, స్వీట్ కార్న్ తోటి ఇలా మనకి ఎక్కువ దొరికినప్పుడు ఇలా స్నాక్స్ లాగా చేసుకుంటే ఈవినింగ్ టైంలో చాలా బాగుంటాయి. అలాగే ఇలా నేను మార్నింగ్ టిఫిన్గా కూడా చేసేస్తాను అండి. ఎందుకంటే అవి ఎక్కువ తింటే ఒకసారి పొట్టలో నొప్పి వస్తుంది, సరిగా డైజెషన్ అనేది అవ్వదు. కానీ ఈ విధంగా చేస్తే టేస్ట్ చాలా బాగుంటాయి, డైజెషన్ సరిగా అవుతుంది. ఎందుకంటే జీలకర్ర కూడా వేస్తుంటాం కదా. అలాగే పిల్లలు ఇష్టంగా తింటారు. దీన్ని మనం చికెన్ గ్రేవీ పెట్టుకొని అందులో నంచుకొని తిన్నా చాలా బాగుంటుందండి. మటన్లో కూడా మీరు ఎప్పుడైనా ఉన్నప్పుడు ఎక్కువ కర్రీ మిగిలింది అన్న టైంలో ఇలాంటివి చేసుకొని తిన్నారంటే మంచిగా కర్రీ ఫినిష్ అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఇష్టంగా తినేస్తారు కదా. అంతే, మన ఫ్యామిలీకి మనం ఇవ్వాల్సింది అదే కదండి, టేస్టీ ఫుడ్, ఇంట్రెస్టింగ్గా తినే స్నాక్స్ ఇవే. కాబట్టి కొంచెం మనం ఓపికతో చేస్తే మన ఇంట్లోనే హోటల్ కన్నా చాలా టేస్టీగా చేసుకోవచ్చు, యమ్మీ యమ్మీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, వేడి వేడిగా తినొచ్చు. అందుకే నేను నేర్చుకున్నాను అన్నీ కొంచెం. మీరు కూడా ట్రై చేయండి. నాకు ఇలా అప్పుడు చెప్పేవాళ్ళు సరిగా లేరు అనమాట, కాబట్టి అన్నీ నేను మా హస్బెండ్ హెల్ప్ తోటే నేర్చుకున్నాను. ఇప్పుడు నేనున్నా కదా, మీకు చెప్తున్నాను కదా, చేసేయండి, ఓకేనా? ఇవి స్వీట్ కార్న్ వడలండి. చూడండి, ఇందులో కారం అనేది వేయలేదు, పచ్చిమిరపకాయలు అనేవి వేయలేదు. ఇందులో పచ్చిమిరపకాయలు వేసాము. ఇవేమో మాకు, ఇదేమో మా బాబుగాడికి. ఎలా వచ్చాయి చూడండి.
చూసారా, ఇవి పచ్చిమిరపకాయలు వేసినవండి, ఫినిష్ అయిపోయినాయి.
4, 4,
ఇంకా వేస్తున్నాను.
8, 8, 8, 8, and to the apple at the and the
ఇలా మంచిగా మనం చేస్తుంటే వచ్చేస్తుంది.
B B
ఇలా కవర్ మీద పెట్టుకోవాలి, ఇట్లా వాటర్ అనేది ఇలా పెట్టుకోవాలి.
I
దానివల్ల సర్ఫేస్ అనేది అతుక్కోకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం ఇది రౌండ్ చేసాం కదా, ఇది ఇలా పెట్టాం కదా, ఇలా అనగానే చక్కగా నీట్గా ఫామ్ అవుతుంది. ఇట్లా తీయంగానే వచ్చేస్తుందండి. ఇదిగోండి, ఇలా వేసేసుకోవడమే. ఇలా ఆయిల్లో వేసేటప్పుడు జాగ్రత్త, మన ఫింగర్స్కి ఆయిల్ అంటుకుంటుంది, వేడిగా ఉంటుంది కదా ఆయిల్, కాలే ప్రమాదం ఉందన్నమాట. మా బాబు రైమ్స్ చదువుకుంటున్నాడు కాబట్టి ఇంక మనం ఏం అనలేము, వినడనమాట. కాబట్టి మీకు వినిపించిన అర్థమైనంత తీసుకోండి, కానీ ఏం అనుకోకండి, చిన్నపిల్లలు కదా. ఓకే, ఇంత మార్నింగ్ లేచి వీడియోస్ చేద్దాం అనుకున్నా ఆ టైంకి మా బాబు లేచిపోతాడు, అంతే. ఫినిష్ అయిపోయింది చూసారా పిండి కంప్లీట్గా. నేను వడలు వేస్తానండి. చూడండి, గ్యాస్ ఆఫ్ చేసేస్తున్నాను, అయిపోయినాయి. ఫైనల్గా రెడీ అయిన వడలు చాలా బాగున్నాయి కదా. చూడండి ఎంత బాగా కుక్ అయినాయో తెలుస్తుంది కదా. పైన పైన మొత్తం క్రిస్పీగా ఉంటుంది, లోపల మొత్తం స్మూత్గా ఉడికిపోయినాయి అనమాట. ఇందులో మనకి కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్ ఆ టేస్ట్ అంతా తెలుస్తుంది. మంచి స్మెల్ కూడా వస్తున్నాయండి. నేనైతే తినేస్తాను, చాలా బాగుంది
1, 2, 3, 4,
నిజంగా అండి. నిజంగా అండి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది.
2, 3, 4, 5, 6, 7, 8,
నిజంగా ఇప్పుడు నేను టేస్ట్ చూసాను కాబట్టి చెప్తున్నాను. చూడండి ఎంత బాగా కుక్ అయినాయో. మీరు కూడా సూపర్ అండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. కంప్లీట్ వీడియో చూసారు కదా, మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి, ఓకేనా?
8, 9, 10, 1, 10.
Please like, share and subscribe.